Hello everyone, welcome back to my channel. అందరికీ ముందుగా హ్యాపీ అండ్ సేఫ్ దివాళీ. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే నేను మొన్న మార్కెట్‌కెళ్ళినప్పుడైతే ఫ్లవర్స్ తీసుకొచ్చాను కదా! మీకు చూపించాను కదా! సో, షార్ట్ వీడియోలో ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి వెళ్ళి చూడండి. సో, అవన్నీ కూడా నేను ఇక్కడ ఇంట్లో అయితే కొన్ని డెకరేటివ్‌గా వాడాను. ప్లస్ మిగతా ఏమో ఇక నేను ఆహ్, దండలాగా చేసేసి గుమ్మానికేసేసా అనమాట. సో, ఇంక నేను వాటర్ తీయాసి తెచ్చుకున్నాను. ఒక డజన్ తెచ్చుకున్నా అనమాట. అంటే ఒక బాక్స్‌లో వచ్చేస్తే డజన్ ఉంటాయి. సో, అలాంటివి నేను రెండు బాక్సులు తీసుకొచ్చా. సో, అందులో కొన్ని వస్తున్నాయి, కొన్ని రావట్లేదనమాట. అంటే వాటర్ పోసిన తర్వాత కూడా అంటే ముందే మనం తెచ్చుకునేటప్పుడు చెక్ చేసుకుంటే చాలా బావుంటుంది. అందరికి కూడా యూజ్ అవుతుందనమాట. సో, నెక్స్ట్ ఇంకా నేను నా మెహందీనైతే చూపిస్తున్నా. ఎప్పుడు కూడా నాకు ఇన్‌స్టాంట్‌గా పండే ఆ కరాచీ కోన్ ఉంటుంది కదా! సో, అదే నేను యూజ్ చేస్తా. ఇంకొకటేంటంటే నేను అమ్మవారికి పసుపు కొమ్ములు తెచ్చానమాట. ఇవి నేను దండలాగా కట్టేసి ఇంకా నేను అమ్మవారికేసేస్తా అనమాట. ఇంకా పూలు అల్లినట్టుగా అల్లేసా అనమాట. అల్లేటప్పుడే నేను నార్మల్‌గా నా మనసులో ఎప్పుడు కూడా అనుకుంటూనే ఉంటా ప్రతి దేవుళ్ళ దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కూడా మా రిలేషన్ కూడా మా హస్బెండ్ నాది హ్యాపీగా ఉన్నంతలో సంతోషంగా ఉంటే చాలు. ఏ గొడవలు లేకుండా ఎటు ఎవరి దిష్టి తగలకుండా ఉంటే చాలని నేను గట్టిగా కోరుకుంటూ ఉంటా అనమాట. అలాగే మెయిన్‌గా మనం ఈ పండగని జరుపుకునేది గూడా చెడుని జయించినందుకు మనం ఈ పండగని జరుపుకుంటాం గదా! సో, వెలుగులతో, దీపాలతో అలాగే మన చుట్టుపక్కల మనల్ని అనేవాళ్ళు చాలా మందుంటారు.
మనతో మంచిగుంటూనే
మన వెనక చెడుగా మాట్లాడతారు. సో, అలాంటి చెడ్డ వాళ్ళని, అలాంటి బ్యాడ్ క్యారెక్టర్ ఉన్న వాళ్ళని అందరిని కూడా దూరం పెట్టి మన లైఫ్‌లో మనం హ్యాపీగా ఉండాలని కోరుకుందాం.